పట్టణంలో పేదలకు నివేశన స్థలాలు కేటాయించిన పెద‌రావూరు లేఅవుట్ను రాష్ట్ర మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ సందర్శించారు. అక్కడ ఇళ్ల నిర్మాణాలను పరిశీలించి స్థానికంగా నివాసం ఉంటున్న వారితో మంత్రి మనోహర్ మాట్లాడారు. కాలనీలో సమస్యలు పట్టించుకోవటం లేదంటూ పలువురు అధికారులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
tenali మండలం పెద‌రావూరు గ్రామంలోని జగనన్న కాలనీ లేఅవుట్ను రాష్ట్ర ఆహార పౌర సరఫరాల వినియోగదారుల శాఖ మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ ఆదివారం ఉదయం సందర్శించారు. కాలనీలో నివేశన స్థలాలు, గృహ నిర్మాణాలపై లబ్ధిదారులతో నిర్వహిస్తున్న అవగాహన సదస్సులో పాల్గొనేందుకు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు కాలనీకి వచ్చిన మంత్రి మనోహర్ ముందుగా అక్కడ నివేశన స్థలాలు, పూర్తయిన ఇళ్ల నిర్మాణాలను పరిశీలించారు. ఇళ్ల నిర్మాణంలో నాణ్యత లేదని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నాణ్యత లేకుండా ఇళ్ల నిర్మాణం చేస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. కాలనీలో ఓ ఇంటి ముందు ఇళ్లు అమ్మబడును అని పెట్టిన బోర్డును చూసిన ఆయన ఆశ్చర్యపోయారు. ఈ సందర్భంగా అక్కడ నివసిస్తున్న కొందరు తమ సమస్యలను మంత్రి మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. కాలనీలో గంజాయి బ్యాచ్ ఆగడాలు ఎక్కువగా ఉన్నాయని, రాత్రి వేళల్లో చాలా ఇబ్బందులు పడుతున్నామని లబ్ధిదారులు మంత్రి మనోహర్కు తెలియజేశారు. వెంటనే పోలీస్ అధికారులను పిలిపించి రాత్రి గస్తీ ముమ్మరం చేయాలని ఆయన ఆదేశించారు. అట్లాగే ఇళ్ల నిర్మాణాలు చేసిన కాంట్రాక్టర్లు తమను ఇబ్బందులు పెడుతున్నారని పలువురు లబ్ధిదారులు మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. ఎవరైతే లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారో అలాంటి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, అవసరమైతే కేసులు నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. tenaliలో ఇళ్ల నిర్మాణాల అవకతవకలపై తహసీల్దార్ కె గోపాలకృష్ణతో పాటు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్నతో కలిసి కమిటీని వేశారు. క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఇళ్ల నిర్మాణం అక్రమాలపై నివేదిక తనకు సమర్పించాలని మంత్రి మనోహర్ అధికారులను ఆదేశించారు. అనంతరం నివేశన స్థలాలు, గృహ నిర్మాణాలపై లబ్ధిదారులతో నిర్వహించిన అవగాహన సదస్సు సభలో మంత్రి మనోహర్ పాల్గొని మాట్లాడారు. లబ్ధిదారులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఇళ్ల నిర్మాణాల విషయంలో పలువురు తమ తమ సమస్యలను మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అక్రమ లేఅవుట్లు అనుమతి ఇచ్చి లబ్ధిదారులకు నిండా ముంచారని, అనర్హులకు ఇళ్ల స్థలాలు ఇచ్చారని ఆయన గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఇళ్ల నిర్మాణ లబ్ధిదారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, సమస్యలు ఏమున్నా సభలు తన దృష్టికి తీసుకురావాలని, వాటిని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానని తెలియజేశారు. రానున్న ఉగాది నాటికి పేదలు ఇళ్ల గృహప్రవేశం చేసే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. మళ్లీ నెల తరువాత కలిసి ఇంకా ఏమి సమస్యలు ఉన్నా చర్చిద్దామని మంత్రి మనోహర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో పెద‌రావూరు సర్పంచ్ కాకి రమాదేవి, మంత్రి O S D Yesuratnam, municipal commissioner B Seshanna, tahsildar K V Gopalakrishna, M P D O K Shilpa, housing E E Y Bhaskar Rao, Vijayawada electrical E E construction M Srinivasarao, D E Rafi, A E Pichaiah, D S P B Janardhan Rao, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
అధికార యంత్రాంగం నుంచి సరైన సమాధానం రాలేదనే ఆవేదన, బాధ చాలా మందిలో ఉంది.
నేను ఇందాక కాలనీలో కూడా నేను పర్యటిస్తున్నప్పుడు కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా కట్టారు, కొన్ని చోట్ల సరైన వసతులు లేవు. భవన నిర్మాణాలు జరిగేటప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ సుమారు మూడు వేల ఏడు వందల తొంభై రెండు మంది లబ్ధిదారుల్ని ఇక్కడ గుర్తించి ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పారు. అందులో ఇప్పటివరకు కేటాయించింది పద్దెనిమిది వందల మందికే. ఆ పద్దెనిమిది వందల మందిలో కూడా, అంటే ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు పూర్తయింది ఈ కార్య ఈ కార్యక్రమం. నాలుగు సంవత్సరాల్లో కూడా ఆ పద్దెనిమిది వందల్లో పంతొమ్మిది వందల్లో కట్టుకుంది కాస్త కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది. ఆ నాలుగు వందల ఎనభై తొమ్మిది కూడా చూపిస్తున్నారు, కానీ నివసించడానికి మాత్రం పూర్తి స్థాయిలో అక్కడ న్యాయం జరగలేదు. ఇది వాస్తవ పరిస్థితి. ఎక్కువ మంది పాపం చాలాసార్లు మేము తిరిగామన్నారు. ఇక్కడ ఒక ఐదుగురు కాంట్రాక్టర్లకి ముఠాలాగా తయారు చేసి ఇక్కడ వాళ్ళకి పనులు చెప్పారు. చాలా మోసం జరిగింది ఇక్కడ, అవునా కదా? కాంట్రాక్టర్లు మోసం చేశారు కదా నిజాపని. సో డెఫినెట్గా నేను పోలీసు వ్యవస్థని నేను కోరాను, స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళపైన కఠినంగా వ్యవహరించేటట్టు యాక్షన్ తీసుకుందాం. ఎక్కడైతే ప్రభుత్వం నుంచి పొరపాట్లు ఉన్నాయో నేను మీకు మాట ఇస్తున్నా, నెల రోజుల్లోనే వాటిని సరిదిద్దుకొని మీకు ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు, ఏదైతే మీరు కలగన్నారో సొంత గృహ నిర్మాణం చేసుకోవాలన్న ఒక తపనతోటి పాపం ఇంతమంది ఆవేదనతోటి ఈరోజు వచ్చారు, వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా నేను మీకు హామీ ఇస్తున్నాను. నెల రోజుల్లోనే నెల రోజుల్లోనే మనందరం మరొకసారి ఇట్లానే ఒకసారి ఇక్కడ కలుసుకుని ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాటి గురించి పరిష్కారం చేద్దాం. కాలువల విషయంలో దయచేసి tenali పట్టణంలో మీ అందరు చూశారు, ఎందుకంటే ఎక్కువ మంది tenali పట్టణంలో నివసించిన వాళ్ళు. ముందు నుంచే మనం జాగ్రత్త పడపోతే రేపటి రోజున మన కార్యక్రమాలు చేసుకోలేము. మీరు మున్సిపాలిటీ వాళ్ళు రావడం లేదు, కాలువలు తీయడం లేదు, చెత్త సేకరించడం లేదంటే మనందరం కూడా పౌరులుగా మన బాధ్యతగా మనం భావించుకోవాలి. ముప్పై అడుగుల రోడ్డు మనం విస్తీర్ణం వదిలినప్పుడు దయచేసి మీ మీరు కట్టుకునే ఇంటి దగ్గరే మీరు ఇంకుడు గుంతలు తవ్వుకోవాలి, జాగ్రత్తగా మీరు డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. రాబోయే రోజుల్లో నేను మీకు మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా ఇది ఒక ఆదర్శవంత కాలనీగా మనం మార్చుదాం, చాలా బాగా చేద్దాం. కొంచెం సమయం ఇవ్వండి, నిధులు తీసుకొస్తాను, రోడ్లు వేద్దాం, మీకు కాలువలు కట్టిద్దాం. అదేవిధంగా పాపం చాలామంది పేదవాళ్ళు ఈరోజు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎవరికైతే కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నారో వాళ్ళందరూ కట్టేసుకున్నారు. ఎవరైతే పాపం కష్టపడి ప్రతిరోజు కూలీ పని చేసుకుంటారో, చిన్న చిన్న జీతాలకి బతుకుతారో వాళ్ళు మాత్రం అక్కడే ఉండిపోయారు, వాళ్ళకి న్యాయం జరగలేదు. ఇది వాస్తవం. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీకు మాట ఇస్తున్నాను, మార్చి కల్లా మార్చి కల్లా దాదాపు కొత్తగా మనకు వచ్చిన లేఅవుట్లో భాగంగా పంతొమ్మిది వందల లబ్ధిదారులు మనం గుర్తించి అదనంగా మనం ఇప్పుడున్న పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదికి ఇంకొక పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల మందిని మనం చేర్చి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి, ఇచ్చిన ఇళ్ల స్థలాలకి వాళ్ళకి కేటాయించి పనులు ప్రారంభించేటట్టు తప్పకుండా మేము హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని విధాలుగా మేము దాన్ని కసరత్తు చేసి సిద్ధమవుతామని మనస్ఫూర్తిగా మీకు చెప్పుకుంటున్నాను. ఈ కాలనీలో కూడా అదే విధంగా ఈరోజు మేము మూడు కాలనీలు పెట్టుకున్నాం సందర్శన. మొట్టమొదటిది పెద‌రావూరు. ఇక్కడ చాలా పెద్ద లేఅవుట్ ఇది, డెబ్బై ఎనిమిది ఎకరాలు. డెబ్బై ఎనిమిది ఎకరాల్లో కనీసం మౌలిక సదుపాయాలు సరిగ్గా వీళ్ళు ఏర్పాటు చేయలేదు. వాళ్ళు చేసిన పొరపాటు అది. మొట్టమొదటి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు, కానీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదు. రోడ్లు కానివ్వండి, అంతర్గత రోడ్లు వేయాలి, వీధి దీపాలు వేయాలి. మిమ్మల్ని మీకు ఆ సౌకర్యం కల్పించినప్పుడే మీరు కట్టుకోగలుగుతారు. లేకపోతే రేపు కాంట్రాక్టర్ కూడా వచ్చి కట్టమంటే ఎట్లా కట్టగలుగుతాడు చెప్పండి? ఆ బురదలో ఆ నీళ్ళు కట్టలేడు. కాబట్టి ముందుగా ఆ వ్యవస్థని మార్చే బాధ్యత మీరు తీసుకోవాలి. గతంలో ఎవరైతే పనిచేశారో ఆ ఐదుగురు కాంట్రాక్టర్లు ఎవరైతే మీరు వచ్చి చేశారని చెప్పారో దానిపైన మీరు సమగ్రంగా విచారణ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి. ఎవరు ఎన్ని ఎన్ని ఇల్లు తీసుకున్నారు, ఎక్కడ కట్టారు, ఎన్ని పూర్తయినాయి, ఎందుకు పూర్తి కాలేదు, పూర్తి కాని లబ్ధిదారులకి మనం ప్రభుత్వం నుంచి అండగా ఉండాలి, నాయకత్వం కాదు, ప్రభుత్వం తీసుకోవాలి ఆ బాధ్యత. మనం నిలబెట్టి కట్టించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లు పూర్తి అయ్యేటట్టు మనం వేసవి కాలం కల్లా వాళ్ళకి ఉగాది పండుగ కల్లా వాళ్ళ గృహ గృహప్రవేశం చేసేటట్టు మనం ఏర్పాటు చేద్దాం. అదొక బాధ్యతగా మనం తీసుకుందాం. దానికి మీరు అన్ని విధాలుగా కసరత్తు చేయాలి, లోతుగా దాని గురించి అవగాహన తెచ్చుకోవాలి. గతంలో జరిగిపోయింది జరిగిపోయింది, దాని గురించి మీరు ఇంకా ఆలోచించబాకండి. హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అక్కడ హెల్ప్ డెస్క్ పెట్టండి మీ ఆఫీస్లో. ఒక డెడికేటెడ్ పర్సన్ మీరు అవుట్సోర్సింగ్ నుంచి తెచ్చుకుని పెట్టుకోండి ఇమీడియట్గా, రేపటి నుంచే పెట్టాలి. వీళ్ళెవరు కూడా నలభై సార్లు తిరిగాం, యాభై సార్లు తిరిగాం, సమాధానం చెప్పడం లేదని మాత్రం ఇంకోసారి మనం వినకూడదు మన ప్రాంతంలో. డెఫినెట్గా మీరు ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి మీ కార్యాలయం దగ్గరనే వచ్చిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పేటట్టు, వాస్తవ పరిస్థితి ఏంటో మీరు కంప్యూటర్లో ఆన్లైన్ చూసుకుని వాళ్ళకి ఆ భరోసా ఇచ్చేటట్టు మీరు ఆ చర్యలు తీసుకోవాలి. ఎక్కడున్నారు హౌసింగ్ ఈ గారు? మీరు ఇమీడియట్గా దానికి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయండి, ఇమీడియట్గా దాన్ని చేయండి. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే మీరు కమ్ కమిషనర్ గారు హెల్ప్ తీసుకోండి, కానీ ఇమీడియట్గా అది వచ్చేయాలి.
మీరందరూ కూడా రావచ్చమ్మా. ఎవరు డిఎస్పీ గారి ఆఫీసు రానా రాకూడదు అనే అవకాశం లేదు. మీ అందరి గ్రీవెన్సెస్ ఇక్కడ మీకు ఇబ్బంది అయినా కూడా మీరు ఇంతకుముందు గతంలో చెప్పుకొని ఈ కాంట్రాక్టర్ కట్టకపోవడం, డబ్బులు తీసుకొని చేయకపోవడం, ఇవన్నీ డిపార్ట్మెంట్ పరంగా మాకు వస్తాయి. మేము అన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. మీరు చెప్తే యాక్షన్ ఉంటుంది, దాని మీద వాళ్ళు ఎంతవరకు చేయాలో చేస్తారు. చెప్తే కట్టమని కొంతమంది భయపడ్డారు, అట్లా ఉండదమ్మా. ఆల్ డిపార్ట్మెంట్స్ అన్ని వింగ్స్ మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చారు. అన్ని విభాగాలు రెవెన్యూ, మున్సిపల్, ఎలక్ట్రిసిటీ అన్ని విభాగాలు ఇక్కడ ఉన్నాయి.
ఇట్లాగా ఇక్కడ కొంతమంది కాంట్రాక్టర్కి ఇల్లు ఇచ్చాము, అవి ఇంకా పూర్తి కాలేదు, వేరే స్టేజెస్లో ఉన్నాయి. డ్వాక్రా నుంచి డబ్బులు తీసుకునే డబ్బులు కూడా ముప్పై ఐదు వేలు చొప్పున ఇచ్చాము, అయినా కూడా పూర్తి పనులు పూర్తి కాలేదని చెప్పారు. అట్లాగే కొన్ని పట్టాలు ఇచ్చారండి, మాకు ఎక్కడ ఇచ్చారో స్థలాలు చూపించలేదని చెప్పారు. అట్లాగే కొంతమంది అయితే ఇక్కడ కొంచెం వర్షం పడితే నీళ్ళకి రోడ్డుకి ఇబ్బందిగా ఉంది, నడవడానికి ఇబ్బందిగా ఉంది, కొంచెం రోడ్డు వేయమని సార్ని రిక్వెస్ట్ చేశారు. అలాగే కరెంట్ లైట్ లేవండి, కొంచెం లైట్ లేమని కూడా అడిగారు. ఇలా రకరకాల ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య మరి సార్ దృష్టికి తీయడం జరిగింది. సార్ కూడా మరి మాకు ఇక్కడ డిపార్ట్మెంట్ వైజ్ గా మేము స్టాల్స్ పెట్టుకుని అక్కడ ఎవరైతే ఏ సమస్యలు చెప్తున్నారో అవన్నీ కూడా కంప్యూటరేషన్ చేసుకుని వాటన్నిటికీ కూడా మీ అక్కడ మీ అడ్రస్లు మీ ఫోన్ నెంబర్ తీసుకుని అవన్నీ పరిష్కారం చేసి మీకు మీకు తెలియజేయమని కూడా సార్ మాకు డైరెక్షన్ ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి ఎవరెవరికి ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఎలా మరి పరిష్కరించాలనే దాని మీద కూడా సారు మీ అందరూ కూడా మరి వ్యక్తిగతంగా ఒక్కొక్కరు కూడా మాట్లాడతారు ఇప్పుడు. కాబట్టి సావధానంగా మీరు అందరూ కూర్చుని.
ఇక్కడ అన్ని కాలనీలు కూడా యాక్చువల్గా ఈ కాలనీలో మాకు రోడ్లు లేని టైంలోనే మమ్మల్ని లైన్లు వేయమని, కరెంట్ ఉంటేనే మేము కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పింది. మేము అప్పటి నుంచే లైన్లు వేసుకుంటూ వచ్చాము. ఫేజ్ మేనర్లో ఇల్లు కట్టుకుంటా వచ్చారు. కానీ ఆ ఇళ్ళ లబ్ధిదారులు ఎవరు, కరెంటు కావాలని ఎవరు ఇంతవరకు మాకు మేమే సర్వీస్ వైరు, మీటర్ బోర్డులు అన్నీ మేమే ఇచ్చి కరెంట్ ఇస్తున్నాము. ఈ స్ట్రీట్ లైట్లు కూడా మేము ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం వేసిన స్ట్రీట్ లైట్లు, ఆ లైట్లు అక్కడక్కడ పోయినాయి అంటే అవి అవి కూడా గ్యారంటీ పీరియడ్ అయిపోయినాయి. అవి మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారికి మేము యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేసి అవి ఏమైనా ఉంటే మేము ఏమన్నా మార్చవలసినవి ఉంటే ఒకసారి మాట్లాడుకొని అవి ఏమైనా గ్యారంటీ పీరియడ్లో మారుస్తాము, లేకపోతే అవి ఏం చేయాలో మంత్రి గారిని అడిగి మేము దాని మీద చర్యలు తీసుకుంటాము. ఇంకా మీకు కరెంటు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా మాకు.